Hello friends, welcome back to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే అండి, ఎందుకు ఇలా ఉంది సత్య అనుకోవద్దు. ఇవాళ వీడియో ఏంటంటే, నేను చేసిన తప్పులు అయితే మిస్టేక్స్ మీరు ఎవ్వరు కూడా చేయకండి. అండ్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు కదా బిజినెస్, డౌట్స్ అడుగుతున్నారు. అండ్ డౌట్స్ అడిగి వాళ్ళు కూడా సేల్ చేయొచ్చు అన్న ఒక ఉద్దేశంతో సేల్స్ స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామందే ఉన్నారు. సో మిస్టేక్స్, బిజినెస్ చేస్తున్నాము అంటే ఎప్పుడు లాభమే ఉండదండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు బిజినెస్ అంటే స్టెప్ బై స్టెప్ లాభమే వస్తుంది. వీళ్ళకి ఏంటి, వీళ్ళకి ఆర్డర్స్ వస్తున్నాయి, వీళ్ళకి అన్నీ బాగానే ఉంటాయి, మిగతా వాళ్ళు డిస్కౌంట్స్ ఇస్తున్నారు, వీళ్ళు ఇవ్వట్లేదు, ఇలాంటి క్వశ్చన్స్ చాలానే వస్తాయండి. అండ్ ఇవాళ ఎందుకు పర్టికులర్గా వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంటే, నేను రీసెంట్గా ఆఫర్ పెట్టిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఇంకా ఎవరైనా వీడియో చూడకపోతే ఆఫర్ గురించి కూడా చూడండి. బట్ నాకు ఇప్పుడైతే సడన్గా ఆఫర్ ఆపేద్దామా లేకపోతే కంటిన్యూ చేయాలా, ఏం చేయాలో కూడా తెలియని డైనమాలో ఉన్నానండి. ఆల్రెడీ నా లుక్ చూస్తే అర్థమవుతుంది, నేను జస్ట్ ఇప్పుడే ఊరు నుంచి వచ్చానమాట. వచ్చి ఇక జరిగిన ఇష్యూస్ అన్నీ సాల్వ్ చేస్తూ అండ్ బిగినర్స్ కోసం కూడా ఒక టిప్స్ చెప్తే బాగుంటుంది కదా. అండ్ ఇలాంటి ఫేస్ చేస్తాం మేము, చేసే ప్రాబ్లమ్స్ని ఎవరు చెప్పరు వీడియోస్లో. ఓన్లీ సేల్స్ పర్పస్ కాబట్టి సేల్స్ చెప్తారు, ఎవరికి ఎంత డిస్పాచ్ చేసాము, ఏం చేసాము అంట అలాంటివే చూపిస్తారు. అప్పుడు మీకేమనిపిస్తుంది అంటే, వీళ్ళకి ఇన్ని ఆర్డర్స్ వస్తున్నాయి, వీళ్ళకి ఏంట్లే బాగానే ఉంటుంది అని మాత్రమే, మా హిట్ గురించి మాత్రమే మీకు తెలుస్తుంది. మే మేము పడే ప్రాబ్లమ్స్ కానీ ఏది కూడా మీకు తెలీదు. నేను అప్పుడప్పుడు అందుకే నా ప్రాబ్లమ్స్ని కూడా, అంటే నా కోసమే కదండి, నా ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవాలని మాత్రమే కాదు, బిగినర్స్ కూడా తెలుస్తుందన్న ఒక ఉద్దేశంతో చేస్తున్నాను. రీసెంట్గా ఆఫర్ పెట్టాక సో వీడియోలోకి అయితే వచ్చేద్దామండి. ఎందుకు అంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోతో అయినా కొంతమందికి నా మీద ఒపీనియన్ మారిద్దేమో అన్న చిన్న రిక్వెస్ట్ కోసమేనండి. ఇన్ కేస్ వీడియో చూసాక కూడా నా మీద ఒపీనియన్ మారకపోతే సారీ ఫర్ that. నేనైతే ఇంకా దానికి నేను కూడా ఆన్సర్ చేయలేను, ఏదో టైం అంటారు చూడండి. ఇప్పుడు ట్రస్టెడ్ పేజెస్ ఎన్ని ఉన్నా కూడా ఒక్కసారి మన మీద ట్రస్ట్ వస్తేనే వాళ్ళకి ఇంకోసారి కొనాలి అనిపిస్తుంది. And that first time or second time ఒకళ్ళకే ఒక ఇష్యూస్ అనేవి జరిగాయి అంటే ఇంకా వాళ్ళు మనల్ని లైఫ్లో ట్రస్ట్ చేయరు. మనం ఎంతమందికి పంపించినా సరే మా మీద ట్రస్ట్ అనేది ఉండదండి. సో అందుకే ఈ వీడియోతో ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్తున్నాను. నాకు జరిగిన ఇష్యూ ఏంటి అంటే, ఆఫర్ పెట్టిన దగ్గర నుంచి బల్క్ ఆర్డర్స్, ఫుల్గా ఆర్డర్స్ అయితే వచ్చాయండి. దానికైతే thank you so much అండి ప్రతి ఒక్కరికి. నన్ను ట్రస్ట్ చేసి నేను ఎట్లా ఉంటాను అనేది వీడియో పరంగా తప్ప నా కంప్లీట్ డీటెయిల్స్ కానీ నేను నా గురించి కానీ ఏం తెలియకుండా నాకు ఆర్డర్స్ ఇస్తున్నారు. సో దానికైతే thank you చెప్పగలను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ ఆఫర్స్ వచ్చాయి, బట్ నా టైం ఏంటో తెలీదు, ఫుల్గా తుఫాన్ పట్టుకుంది. పార్సిల్స్ అనేవి ఏమవుతున్నాయి అంటే ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నాయి. నా కస్టమర్స్కి, రెగ్యులర్ కస్టమర్స్కి అయితే నా ప్రాబ్లమ్స్ కొన్ని తెలుసు అండి. కొన్ని స్ట్రక్ అయినవి ఉన్నాయి, కొన్ని స్ట్రా నేను సాల్వ్ చేసినవి ఉన్నాయి, కొన్ని కంప్లైంట్ రైజ్ చేసి బస్కి వేసినవి కూడా ఆగిపోయి, చిన్న పార్సిల్స్ వేసామనుకోండి సపోజ్ బస్కి, అవి ఎక్కడో చోట ఆపేస్తున్నారు. ఎందుకంటే చిన్న పార్సిల్ కాబట్టి ఆపేస్తున్నారా ఏంటండి, నాకు కస్టమర్స్తో ప్రాబ్లం అవుతుంది కదా అంటే, అలా ఏం లేదు అండి, కంప్లైంట్ రైజ్ చేయండి మేము చెక్ చేస్తామంటున్నారు. ఒక్కొక్క పార్సిల్ వెళ్ళడానికి నాకు టెన్ డేస్ పట్టిందండి ఫస్ట్ టైం. ఆ ఇష్యూస్ అన్నీ కూడా నేను ఆఫర్ పెట్టాకే ఎక్కువైనాయి. సో అందుకే నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ, ఆఫర్ ఉంచాలా తీసేయాలన్న డైనమాలో ఉన్నాను. సో నా వల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి వీడియో నుంచి నేను చెప్పగలిగేది సారీ మాత్రమేనండి. నా చేతిలో ఉన్న పనిని నేను ఖచ్చితంగా సాల్వ్ చేస్తాను. బట్ సాల్వ్ చేసిన పార్సల్స్ పంపించేది నేను కాదు కదండి. సో ఏదైతే మేము ట్రస్టెడ్ అని కొన్ని యూస్ చేస్తామో, సపోజ్ పోస్టల్ కావచ్చు, డిటీడీసీ కావచ్చు, ఏఎన్ఎల్ బుకింగ్స్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ దాకా అయితే మేము ఇంకా వెళ్ళలేదు, ట్రాన్స్పోర్ట్ నన్ను ఎవరు అడగలేదు. సో మ్యాక్సిమం అయితే ఈ మూడిట్లోనే చేస్తూ ఉంటా. కాబట్టి మీరు ఒకటి ఆలోచించుకోండి, ఇలా ఇన్ని చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు ఇష్యూస్ అవుతుంటాయండి. అండ్ ఒక్క ఇష్యూ జరిగినంత మాత్రాన మేము ట్రస్టెడ్ కాదు అని అయితే కాదు. మిమ్మల్ని ఎలా ట్రస్ట్ చేయాలి అనేసి టక్మని అనేస్తారు. అది మీకు ఎలా ఉంటుందో కానీ మాకు చాలా బాధగానే ఉంటుందండి, ఫస్ట్ టైమే వీళ్ళ నమ్మకం కోల్పోయామే అని. అండ్ నాకు వచ్చిన లాస్ ఏంటి అంటే, ఒకళ్ళ పార్సిల్ అయితే నేను ఊరెళ్ళే టెన్షన్లో మా హస్బెండ్కి అప్పచెప్పి వెళ్ళిపోయాను. సో పార్సిల్ అయితే ఫస్ట్ టైం బ్యాంగిల్ బాక్సెస్ విరిగిపోయి వెళ్ళాయి. అంటే బ్యాంగిల్స్ కాదు, బ్యాంగిల్స్ స్టోరేజ్ బాక్స్ అనమాట. నేను టెన్షన్లో తనకి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఆ బాక్సెస్ ఏంటంటే మనం బబుల్ రోల్ వేసుకొని జాగ్రత్తగా చేయాలి. తనకి నేను ఎక్స్ప్లెయిన్ చేయకపోవడం వల్ల అలా అయింది. సో తన ఫాల్ట్ కూడా కాదు, నా ఫాల్ట్ కూడా కాదు, ఇప్పుడు ఎవరిది ఏది కాదు. బట్ అదైతే నాకు లాస్ అనే చెప్పాలి. ఎందుకంటే కస్టమర్ రెప్యుటేషన్ నేను పోగొట్టుకోలేను కాబట్టి, నా రెప్యుటేషన్ పోకుండా ఉండాలి అంటే నేను కస్టమర్కి నేను ఇప్పుడు రిటర్న్ చేసేయాలి. సో అది మాకు లాసే కదండి. మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ కూడా, షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకొని ఇవన్నీ చూసుకొని ఇలా చేస్తూ ఉండాలి. సో ఇవన్నీ ఫాల్ట్. అండ్ చెప్పాను కదా ఆల్రెడీ, పార్సిల్స్ అయితే కొంచెం స్లోగానే వెళ్తున్నాయి. వర్షం పడుతుంది వర్షం పడుతుందని ఎన్ని రోజులు చెప్తారు సిస్టర్స్ అని ఒక ఇద్దరు ముగ్గురు క్వశ్చన్ చేశారండి.
సో వర్షం పడుతుందండి నిజంగానే. నా పార్సల్స్ ఆగుతున్నాయి, మా ఆగట్లేదు, మాకు వచ్చే వచ్చేస్తున్నాయి, మీ మాత్రమే ఎందుకు ఆగుతున్నాయి అని అడుగుతున్నారు. నాకు కూడా ఆన్సర్ తెలియదండి, మీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి, నేను కూడా క్వశ్చన్ రైజ్ చేస్తాను. కొన్ని వెళ్ళిపోతున్నాయి కాదనట్లేదు, కొన్ని మాత్రం ఆగుతున్నాయి. వెళ్తాయి అనుకున్న టైంకి వెళ్ళట్లేదు. సో ఏవి ఆగుతున్నాయి, ఎందుకు ఆగుతున్నాయి అంటే నా దగ్గర కూడా క్వశ్చన్ లేదండి, ఆన్సర్ లేదు. దీనికి సా త్వరలోనే సాల్వ్ చేస్తాను ఈ ప్రాబ్లం అయితే. సో ఇప్పుడు ఈ ఆఫర్ పెట్టిన దగ్గర నుంచి ఎవరైతే నాకు పార్సల్స్ పెట్టారో, ఇన్ కేస్ ఎవరి అన్నా బుక్ చేసి వెళ్ళలేదు అంటే దయచేసి నా కోసం ఇంకొక టూ డేస్ వెయిట్ చేయండి. నేను ఇప్పుడే ఊరు నుంచి వచ్చాను కదా, సో ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయడానికి ట్రై చేస్తానండి. ట్రై చేయడం కాదు, ఖచ్చితంగా సాల్వ్ చేస్తాను. ఎందుకంటే కంప్లైంట్ రైజ్ చేయడమా, అర్దర్ ఆ పార్సల్స్ ఎక్కడ స్ట్రక్ అయ్యాయి, ఎందుకు స్ట్రక్ అయ్యాయి వాళ్ళను క్వశ్చన్ చేసి నేను వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి కనుక్కోవాల్సి ఉంటుంది. సో పర్సనల్ ఇష్యూస్ వల్ల నేను ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఎమర్జెన్సీ కాకపోతే నేను ఇంతలా ఆఫర్ పెట్టాక వెళ్ళకూడదని అనుకున్నాను, బట్ వీడియోలో అయితే నేను చెప్పలేను ఏంటి ప్రాబ్లం అనేది. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి. నా కోసం నా ఇంకొక టూ డేస్ అయితే వెయిట్ చేయండి. మీ పార్సల్స్ అన్నీ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ వచ్చేస్తాయండి. సో ఎవరు కూడా కంగారు పడద్దు, నేనైతే మీ మనీని వేస్ట్ చేయను. అండ్ మేమైతే ట్రస్టెడేనండి, నేను పంపించకుండా ఎవరికి కూడా ఉండను. సో అన్నీ హిట్లే చెప్పి ఫ్లాపులు చెప్పకుండా ఉంటే మా ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మీకు తెలియదు కాబట్టి వీడియోతో ముందుకు వచ్చానండి అంతే. మీ సోది మాకెందుకు అనుకుంటే అది మీ చాయిస్, నేనేమి అనుకోను. వీడియోను అభ్యంతరం లేకుండా స్కిప్ చేసేయచ్చు. సో చివరి దాకా చూసినందుకు thank you so much అండి. అండ్ ఇంకా అంతేకాదు, కొంచెం స్టాక్ అయితే తెప్పించాను, ఆర్డర్స్ వస్తున్నాయి, స్టాక్ అవుట్ అవుతున్నాయి కూడా. అంతలా బల్క్ ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఏమేమి ఆర్డర్స్ వచ్చాయి అనేది కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. స్టాక్ ఏమొచ్చింది అనేది కూడా అప్లోడ్ చేస్తాను. రేపటి నుంచి అయితే నేను అందుబాటులోనే ఉంటానండి. సో అర్థం చేసుకోండి, ఒక టూ డేస్ నా కోసం అయితే వెయిట్ చేయండి. వీడియో చూసి నన్ను అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you for watching. Thank you. Bye bye.